మా సార్ ఈ రోజు సౌదీ అరేబియా వెళ్ళిపోయాడు పొద్దున్నే. వెళ్ళిపోతున్నట్టు నాకు నిన్న నైట్ మెసేజ్ చేశాడు. ఇంకా సార్ అన్నాడు, మేడం ప్రొద్దున ఉండదు, మధ్యాహ్నం వరకు వస్తది, నువ్వైతే ఇంటికి వెళ్ళని చెప్పాడు. ఇంకా ఇంట్లో మా సారు మేడం లేదు కాబట్టి నేనైతే ఈ రోజు అలీంని మింగుతా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్ గా అయితే మింగేసిన అలీంని. అలీం అంటే ఆంటీ అనుకున్నారు, అలీం అంటే తినే అలీము. ఇది అది మా మేడం వాళ్ళకి ఫేవరెట్ ఇది. ఇంకా మాటల్లోనే మా మేడం అయితే వచ్చేసింది. రాగానే పని చెప్పడం అయితే స్టార్ట్ చేసింది. ఇక్కడ కనిపిస్తున్న బట్టలు, అక్కడ కనిపిస్తున్న పూల కుండీలు, బట్టలు ఫోల్డ్ చేసి దాంట్లో వాటర్ అయితే వేయమని చెప్పింది. సరే అని చెప్పేసిన. ఇంకా బట్టలు ఫోల్డ్ చేస్తుండగా మా మేడం చెడ్డి అయితే వచ్చింది. తీసి ఓటు వారేసిన. పారేయంగానే మా మేడం చూసింది. ఎందుకు పేకా అన్నది. మేడం నాకు ఫోల్డ్ చేయరాదు మేడం అన్నాను. మరి సార్ ఫోల్డ్ చేసావు మంచిగా చెడ్డి, నాదెందుకు చేయవా అని అడిగింది. మేడం సార్ చెడ్డి మేరే చెడ్డి సేమ్ హోతా, ఆప్కా చెడ్డి సైజ్ అలగ్ హోతా, वो मेरे को नहीं ఆతే చేయడానికి అని అన్నాను. ఇంకా అలా భాషలో అమ్మ నా బూతులు తిట్టింది నన్ను. చాలా అంటే చాలా కోపం వచ్చేసింది నాకు అప్పుడే. ఇంకా చెడ్డి అయితే ఫోల్డ్ చేసేసిన. ఫోల్డ్ చేసి కిందికైతే వెళ్ళాను. కిందికి వెళ్తే ఇంక ఇస్త్రీ చేసే బట్టలు ఉన్నాయి వాళ్ళ పిల్లలవి. అసలు నేను డ్రైవర్నే కానీ నా డ్రైవర్ గా అయితే వాడుకోదు మా సార్ లేకుంటే, ఎప్పుడైనా ఇంట్లో పనికి వాడుకుంటది నన్ను. ఇంకా ఏం చేద్దాం అని బట్టలు కూడా ఇస్త్రీ చేస్తున్నా హాఫ్ అన్ అవర్ నుంచి. కాకపోతే అక్కడ స్టిచ్ చేసుకోవడం మర్చిపోయినా. ఇప్పుడు చేసిన బట్టలు మళ్ళీ చేయాలి.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడు.
ఇంకా బయట స్విమ్మింగ్ పూల్ లో రెండు బాల్ పడ్డాయి, అవి కూడా తీయమని చెప్పింది. దాని తర్వాత దాంట్లో ఆటలు పడ్డాయి, అన్ని తీయమని చెప్పింది. వేప చెట్టు ఆకులు. ప్రొద్దున నుండి ఇంకా పొద్దుంత వరకు డ్రైవర్ గా నన్నైతే వాడుకోలేదు. సాయంత్రం వచ్చేసరికి రెండు బాక్సులు, దాంట్లో ఫుడ్ పెట్టి నాకు ఒక పెద్ద సంచి అయితే ఇచ్చింది. ఈ సంచిలో బంగారం ఏమైనా ఉందనుకున్నారు, ఇది కచ్చరి సంచి, బయట వాడేయమని చెప్పింది. మా మేడం ఇట్లా మా సార్ లేకుంటే నన్నైతే పాలేరు లెక్క వాడుకుంటది ఇంట్లో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి కొంచెం.